గందరగోళంగా, హడావుడిగా, కంగారు కంగారుగా చేసే పనుల కన్నా ప్రశాంతంగా చేసే పనులకి ఎక్కువగా విజయం చేకూరుతుంది. అలసిన మనసు కన్నా ప్రశాంతంగా ఆలోచించే మనసు చురుగ్గా పనిచేస్తుంది. కొన్ని నిమిషాలు ప్రతిరోజు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రశాంతత మీరు కోరుకున్న విధంగా మిమ్మల్ని మీరు మలుచుకోవడానికి ఉపయోగపడుతుంది. మీకు ఇంకా బాగా అర్థం కావడానికి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనగనగా ఒక ఊర్లో రైతుకి పెద్ద ధాన్యం కొట్టుందంట. ఆ కొట్టులోని ఎన్నో ధాన్యం బస్తాలు ఉన్నాయంట. ఆ ధాన్యం బస్తాలన్నీ బండికెక్కించే సమయంలో తన చేతికున్న గడియారం ఆ ధాన్యం బస్తాల మధ్యలో ఎక్కడో పడిపోయిందంట. ఆ రైతుకి ఆ గడియారం అంటే చాలా ఇష్టమంట. ఎంత వెతికినా కనపడలేదంట. చాలా బాధేసిందంట. అయితే ఈ బస్తాలు ఎత్తిచ్చే కంగారులో ఉన్నాడు కదా, ఆ బస్తాలు ఎక్కిస్తూ ఉన్నాడంట. ఆ కంగారులోనే వాచిని కూడా వెతుకుతున్నాడంట, కనబడలేదంట. చాలా బాధేసిందంట. అరే, నాకు ఎంతో ఇష్టము ఈ వాచి, ఇది వీటి మధ్యలో ఎక్కడ పడిపోయిందో కనపడట్లేదే అని వెళ్ళిపోదాం అనుకున్నాడంట. అయినా మనసు ఒప్పుకోలేదంట దాన్ని వదులుకోవడానికి. ఎందుకంటే ఆ వాచి అంటే, గడియారం అంటే ఆ రైతుకి అంత ఇష్టమంట. అప్పుడు అక్కడ ఆడుకుంటున్న పిల్లలందరినీ పిలిచి, నా చేతికి పెట్టుకున్న గడియారం ఇక్కడెక్కడో పడిపోయింది, ఎంత వెతికినా కూడా కనబడట్లేదు, ఒకవేళ మీకు కనపడితే మీకు మంచి బహుమానం ఇస్తాను, ఎతికి పెట్టండి రా అన్నాడంట. అయితే పిల్లలందరూ ఎంత వెతికారు కానీ, అటు తిరుగుతున్నారు ఇటు తిరుగుతున్నారు, చాలా వెతికారు కానీ ఎవ్వరికీ కనపడలేదంట. కనపడలేదండి అని చెప్పారంట పిల్లలు. అయ్యో, నాకెంతో ఇష్టమైన వాచి, దాన్ని వదులుకోవాలని లేదే, ఏంటి ఏం చేయాలి అని రైతు చాలా బాధపడ్డాడంట. రైతు బాధను గమనించిన ఒక అబ్బాయి, నేను ఎతికి పెడతానండి, కానీ నాకు బహుమానం చాలా ఎక్కువగా ఇవ్వాలి అన్నాడంట. అరే, ఇంతమంది ఎతికాము, నీకు కనపడుతుందా అని అడిగాడంట. నేను వెతికిస్తానండి అని చెప్పి చాలా ప్రశాంతంగా చెప్పాడంట. సరే అయితే వెతకరా అన్నాడంట. సరే మీరందరూ బయటకు వెళ్ళిపోండి, నేను వెతికి పెడతాను అన్నాడంట. సరే అని చెప్పి అందరూ కూడా బయటికి వెళ్ళిపోయారంట. వెంటనే ఈ అబ్బాయి కొట్టు డోరు క్లోజ్ చేసి అంతా ప్రశాంతంగా అయ్యే వరకు సైలెంట్గా ఉన్నాడంట, ఫ్యాన్లు కూడా ఆఫ్ చేసి.
అప్పుడు నిదానంగా ఆ బస్తాల దగ్గరికి వెళ్ళి చెవి బస్తాల దగ్గర ఆనించి వినసాగాడంట ఎంతో ప్రశాంతంగా. అప్పుడు ఆ బస్తాల మధ్యలో నుంచి ఆ వాచీకున్న సెకన్ల ముళ్ళు టిక్ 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 అని కొట్టుకోవడం వినబడిందంట. వెంటనే ఆ అబ్బాయి అటువైపుగా వెళ్ళి ఆ వాచిని తీసుకొని వచ్చి ఆ రైతుకి ఇచ్చాడంట. వెంటనే రైతు అన్నాడంట, మేము ఎంతమంది ఎతికాము కనపడలేదు, నీకు ఎలా కనపడింది అన్నాడంట. వెంటనే అబ్బాయి అన్నాడంట, ఏదైనా ఒక పని చేయాలంటే కంగారు కంగారుగా చేయకూడదండి, ప్రశాంతంగా ఆలోచించి చేస్తే ఎటువంటి సమస్యకైనా పరిష్కారం లభిస్తుందండి అని చెప్పాడంట.